Hello, Namaste, Ram Ram, welcome to my channel. So నేనైతే ఒక Amazon నుంచి ఒక ప్రోడక్ట్ కొన్నా. ఇది laptop cooling pad అన్నట్టు ఇది. సో ఇది ఎందుకు కొన్నా, ఇది ఎట్లుంది, ప్రోడక్ట్ బాగుందా లేదా, ఏ బ్రాండ్ ఏంది అనేది మనం దగ్గర నుంచి చూద్దాం. ఈ laptop cooling pad వచ్చేసి నేను Amazon Basics నుంచి తీసుకున్నా. ఇది Amazon వాళ్ళ బ్రాండ్. ఇది ఎట్లుంది ఏందనేది మనం ఓపెన్ చేసి చూద్దాం. సో దీన్ని ఓపెన్ చేసి ఏడుంది, సో ఇక్కడ ఓపెన్ చేయాలి. ఓకే, దీంతో మనకు పని లేదు, పక్కన పెడదాం. ఇది దీని బ్రౌచర్. సో బ్రౌచర్లో ఏంది ఫీచర్స్ ఏమేమి ఉన్నాయి, ఎట్లా వాడచ్చు అనేది వాడు ఇచ్చిండు. So one two three four five అని steps wise. So this is also fine. ఇప్పుడు ఏంటంటే బాగుంది, లైట్ వెయిట్ ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంది. ఇది ఫ్రంట్ వ్యూ దీనిది, ఇది బ్యాక్ వ్యూ. ఇక్కడ కేబుల్, దీంట్లో కేబుల్ ఇచ్చిండు. సో ఇది ఏంటంటే మనము ల్యాప్టాప్కి కనెక్ట్ చేయాలి, యూఎస్బి ల్యాప్టాప్కి కనెక్ట్ చేస్తేనే ఇది రన్ అవుతుంది అన్నట్టు. సో దీని వెనుక మనకి రెండు స్టాండ్స్ ఇచ్చారు. ప్లస్ ఇది ఏంటంటే ఇట్లా ఉంటుంది. ఇది ల్యాప్టాప్ హోల్డ్ చేయడానికి, అంటే ముందుకు జ జరిగిపోకుండా ఇది ల్యాప్టాప్ హోల్డర్ అన్నట్టు. ఇంకా ఇది సో ఇది ఎట్లా వర్క్ అవుతుందా ఎట్లా వర్క్ అవుతుందా అనేది చూద్దాం. దీని ప్రోడక్ట్ రేట్ ఎంత ఏంది అనేది కూడా చూద్దాం. Amazon నుంచి కొన్నా, మీరు కూడా Amazon నుంచి ట్రై చేయొచ్చు. ఇది ఎందుకు తీసుకున్నా అంటే నేను ఆఫీస్ వర్క్ చేస్తూ ఉంటాను కదా, నా ల్యాప్టాప్ అనేది జర ఈ మధ్యలో జర ఓవర్ హీట్ అవుతుంది. అండ్ సో అందుకనే మీరు చూడొచ్చు దీని లోపల టూ ఫ్యాన్స్ ఉన్నాయి. ఇది ఏం ఈ టూ ఫ్యాన్స్ అనేది మన ల్యాప్టాప్కి జర కూలింగ్ చేస్తుంది. ఇటు బ్యాక్ సైడ్ నుంచి దీనికి ఎయిర్ వస్తుంది కాబట్టి పైన ల్యాప్టాప్ అనేది కూల్ అవుతూ ఉంటుంది. సో ఇది ఎట్లా వర్క్ అవుతుంది ఏంది అనేది ఇప్పుడు ల్యాప్టాప్కి కనెక్ట్ చేసి చూద్దాం. Okay, stay online. Laptop పెట్టిన. సో దీనికి టూ టైప్స్ ఇచ్చిండు యూఎస్బి, రెండు సేమే, కానీ మేబీ ఇది కొంచెం సిపియూకి దానికి వాడతారేమో. సరే ఒకసారి కనెక్ట్ చేద్దాం. ఈ వైర్ అనేది కనెక్ట్ చేసిన తర్వాత సో ఇది వర్క్ అవ్వాలంటే ఫస్ట్ మనం ల్యాప్టాప్ ఆన్ చేయాలి. ల్యాప్టాప్ ఆన్ చేయకుండా ఇది పెడితే వర్క్ అవ్వదు. సేమ్ లైక్ మనం అప్పుడప్పుడు ల్యాప్టాప్ నుంచి ఛార్జింగ్ కూడా పెడతాం కదా మొబైల్స్కి, సో అట్లనే అన్నట్టు. ఆన్ చేసిన ల్యాప్టాప్, కొత్త ల్యాప్టాప్ మన అఖిల్ గాడు కొన్నాడు మొన్ననే. సో దీని పాస్వర్డ్ ఆల్రెడీ నాకు తెలిసి ఇది ఆన్ అయింది, మీరు చూడొచ్చు. నేను ఇది లిఫ్ట్ చేసిన, ఇప్పుడు చూడొచ్చు దీంట్లో ఫ్యాన్స్ అయితే రన్ అవుతున్నాయి. మీకు బ్లర్ కనిపిస్తున్నాయి, లైట్ వచ్చిందంటే ఫ్యాన్స్ రన్ అవుతున్నాయి. ఆల్రెడీ నాకు ఇక్కడ ఎయిర్ వస్తుంది కొంచెం ఇట్లా. సో ల్యాప్టాప్ బ్యాక్ సైడ్ ఇక్కడ ఎయిర్ బోర్డ్ అనుకుంటుంది కదా, సో దీనికి మనం ఇట్లా పెడితే ఇది కూల్ అవుతూ ఉంటుంది. ఓకేనా. ఈ ప్రోడక్ట్ వచ్చేసి నేను ఎంత తీసుకున్నా అంటే ఇది ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ నైన్ రూపీస్కి వచ్చింది Amazon లో. సో ఇంకా మన దగ్గర కూపన్స్ అట్లాంటివి ఏమైనా ఉంటే ఇంకా చాలా తక్కువ కూడా వస్తుంది. ప్రోడక్ట్ అయితే బాగుంది, చాలా లైట్ వెయిట్ ఉంది. అంటే మనం ఈజీ టు క్యారీ, బ్యాగ్లో మనం ఎప్పుడైనా ఎటన్నా బయటకు వెళ్ళినా మనం ఈజీగా క్యారీ చేయొచ్చు. సో ఇలా క్లోజ్ చేసుకోవాలి, ఇవి లోపలికి ఫోల్డ్ అయిపోతాయి.
మంచిగా బ్యాగ్లో పెట్టేసుకోవచ్చు. ఈ కేబుల్ని మనం ఇక్కడనే స్టోర్ చేసుకోవచ్చు. అంటే తీయడం అట్లా కాకుండా దీనికి చుట్టేస్తే ఇలా స్టోర్ అయిపోతుంది. ఓకేనా? ఇది ప్రోడక్ట్. ప్రోడక్ట్ బాగుంది, మీకు నచ్చింది అనుకుంటున్నా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, ఒక వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. Thank you.